గోగ్రామ యాత్ర సందర్భంగా నాకు గోవు అంటే పరిచయము, గోవు మీద ఆసక్తి, గోవే భావితరాలకి అత్యవసర అని చెప్పి ఆనాడు నేను గుర్తించాను. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఈ గోవు కోసం సేవ చేసుకోవడం, నా వంతు సమయం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా 2009 నుంచి నేటి వరకు కూడా ఈ మన విజయరామ్ గారి ద్వారా మేము 2009లో మా ఏరియాలో గో సంరక్షణలో భాగంగా 124 ఎద్దులు, పెద్ద పెద్ద నందులు బంగ్లాదేశ్కి ట్రాన్స్పోర్ట్ అవుతుంటే, స్మగ్లింగ్ అవుతున్నప్పుడు మేము తుని దగ్గర పట్టుకున్నాం. మొట్టమొదటి కేసు నాకు అది పరిచయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన పూర్వీకులు, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో మాకంటే సీనియర్లు, వారు ఇచ్చిన మార్గదర్శనంలో మేము పనిచేస్తూ వచ్చాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను రోడ్డు మీదకి వచ్చిన తర్వాత లారీ కానీ కబేళా కానీ ఎక్కడికైనా వెళితే ఇంతవరకు కూడా కేసు పెట్టని విషయం కానీ, ఓటమి జరగడం విషయం కానీ, కోర్టులో కానీ ఎక్కడా కూడా ఓటమి తెలియదు నాకు ఈ రోజు వరకు కూడా.